హాయ్ ఎవరివన్, ఈరోజు జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్లో హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్కి సంబంధించి ఏవైతే 30 క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కొంచెం అనలైజ్ చేసుకొని చెప్దాం. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది కదా మరెందుకు అనుకోవద్దు, ఇవి మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్ నెక్స్ట్ ఎగ్జామ్కి యూజ్ అవుతాయి, అయిపోయింది కూడా మనం చూసుకోవాలి. So first question direct question ఇక్కడ ఉన్నది, డి కోడ్, ఇది డి కోడ్ క్వశ్చన్ కాబట్టి కేరళలో ప్రారంభమైన వైకోమ్ సత్యాగ్రహం దేనికి సంబంధించింది? వైకోమ్ సత్యాగ్రహం అనేది ఆలయ ప్రవేశ ఉద్యమం. అంటే ఆలయంలోకి కొన్ని కులాల వాళ్ళు రాకూడదని, అక్కడ ఉండకూడదని ఆ ఉత్సవం జరుగుతున్న టైంలో నిషేధించడంతో ఇది ట్రావెన్కోర్ సంస్థానంలో ఉండేదన్నమాట. చాలామంది అక్కడ ఫైట్ చేయడం, దానికి లాస్ట్కి వాళ్ళకి ఆలయ ప్రవేశానికి అంగీకరించడం జరిగింది. ఓకేనండి. సో గోవా డయ్యూ డామన్ పోర్చుగీస్ పాలన చేయడానికి ఒక ఆపరేషన్ కండక్ట్ చేశారు నెహ్రూ టైంలో. సో అది ఆపరేషన్ విజయ్. ఇది డైరెక్ట్ క్వశ్చనే, ఆపరేషన్ విజయ్. సో ఈ ఆపరేషన్ విజయ్తో నెహ్రూ శాంతి దూత అంటారు, అది అంటారు, ఇది అంటారు అన్నారు, ఇప్పుడు మీరే యుద్ధానికి వెళ్ళారు అని విమర్శలు కూడా విదేశాల నుండి రావడం జరిగింది. సో ఆపరేషన్ విజయ్. తర్వాత కర్ణాటక యుద్ధాలకు సంబంధించి కింది జతలు అన్నారు. కర్ణాటక యుద్ధాలు 3 జరిగాయండి. 3 కర్ణాటక యుద్ధాల్లో రెండింటి కారణం విదేశాలకు సంబంధించింది. అంటే యూరోప్లో జరిగిన సంఘటనల వల్ల 2 యుద్ధాలు జరిగాయి. ఏంటవి? 1, 3. ఈ రెండు అంటే ఒకటో కర్ణాటక యుద్ధం, మూడో కర్ణాటక యుద్ధం యూరోప్లో జరిగింది. ఒకటో కర్ణాటక యుద్ధం వారసత్వ యుద్ధం అన్నమాట. ఆస్ట్రియాలో వారసత్వం కోసం సంబంధించి అక్కడ ఇంగ్లాండ్ ఫ్రాన్స్ ఫైట్ చేసుకున్నాయి. సో ఇక్కడ ఇంగ్లాండ్ ఫ్రెంచ్ తాలూకా ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, వీళ్ళు ఇక్కడ ఫైట్ చేసుకున్నారు. అండ్ అక్కడ ఆగిపోయింది, ఆక్స్లా చాపల్ సంధితో అక్కడ ఆగిపోయింది, ఇక్కడ ఆపేసుకున్నారు, ఎవరిది వాళ్ళు విడిపోయింది. అలాగే మూడో యుద్ధం కూడా యూరోప్లో సప్తవర్ష సంగ్రామం జరిగింది. ఇంగ్లాండ్కి ఫ్రాన్స్కి 7 సంవత్సరాల యుద్ధం జరిగింది. ఇక్కడ కూడా 7 సంవత్సరాల యుద్ధం జరిగింది ఇంగ్లాండ్కి ఫ్రాన్స్కి. రెండో యుద్ధం మాత్రం, రెండో కర్ణాటక యుద్ధం మాత్రం ఇక్కడ వారసత్వ యుద్ధం. ఇక్కడ హైదరాబాద్ నవాబు అయిన ముజఫర్ జంగ్ అండ్ వాళ్ళ తాలూకు నాజర్ జంగ్, అలాగే కర్ణాటక నవాబులైన వాళ్ళు ఈ చందా సాహెబ్, వీళ్ళ కోసం వీళ్ళ మధ్య జరిగిందనమాట. వీళ్ళ ఇష్యూలోకి ఇంగ్లాండ్ ఫ్రాన్స్ తలదోర్చడంతో, ఫ్రెంచ్ వాళ్ళు తలదోర్చడంతో జరిగింది. సో ఇక్కడ మీకు చూసుకుంటే ఫస్ట్ కర్ణాటక యుద్ధం ఆక్స్లా చాపెల్ కరెక్ట్, థర్డ్ కర్ణాటక యుద్ధం ప్యారిస్ ఒప్పందం కరెక్టు, రెండో యుద్ధం ఏంటంటే పాండిచ్చేరి సంధి. పాండిచ్చేరి సంధితో రెండో కర్ణాటక యుద్ధం ముగిసింది. ఓకే, నెక్స్ట్ ఈ కింది జతల్లో ఏది సరిగ్గా సరిపోలలేదు అన్నాడు. ఇందులో ఈ ఎగ్జామ్లో ప్రత్యేకత ఏంటంటే సరికానిది, సరిపోలలేదు అలా ఇచ్చారు. చాలామంది ఈ చివరి చూడరు, గాబరా అనమాట. వచ్చిన వాళ్ళు కూడా తప్పు చేసేది ఇలాంటి దగ్గరే సరికానిది చూడరు, సరిపోలలేదు చూడరు, ఇంగ్లీష్ not అనేది చూడరు. అప్పటికి డార్క్ లెటర్స్తో ఇస్తారు నాట్ లేదనేది, అది చూసుకోవాలి. బాబర్ కాన్వా యుద్ధం, అక్బర్ హల్దీఘాట్ యుద్ధం. హల్దీఘాట్ యుద్ధం అంటే అక్బర్ డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయలేదు, రాజా మాన్ సింగ్, అక్బర్ దగ్గర పనిచేస్తున్న రాజా మాన్ సింగ్ అండ్ రాణా ప్రతాప్ సింగ్ మధ్య జరిగింది 1576లో. అండ్ హుమయూన్ బిల్గ్రామ్ యుద్ధం, జహంగీర్ చౌసా యుద్ధం అన్నారు కదా, ఇది రాంగ్ అనమాట. చౌసా యుద్ధం కూడా హుమయూనే, షేర్షా హుమయూన్కి మధ్య జరిగింది. సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. ఆన్సర్ అయితే రాంగ్ మీన్స్ ఇక్కడ సరిపోలేదు అన్నాడు కదా, ఇది ఈ ఆప్షన్ సరిపోలేదు. సో ఇది డి రాసిన వాళ్ళు కరెక్ట్. సరైన కాలక్రమానుసారం అమర్చండి అన్నాడు. క్రిప్స్ మిషన్, గాంధీ ఇర్విన్ ఒప్పందం, చౌరీ చౌరా సంఘటన, పూనా ఒప్పందం అన్నారు. సో ఇక్కడ మీకు <coughs> ఫస్ట్ జరిగింది చౌరీ చౌరా సంఘటన. చౌరీ చౌరా సంఘటన ఫస్ట్ జరిగింది 1922లో జరిగింది. అండ్ గాంధీ ఇర్విన్ ఒప్పందం ఎప్పుడు జరిగిందంటే 1931లో. అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొనడం కోసం first round table conference fail అయిన తర్వాత సెకండ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో నువ్వు ఎలాగైనా పాల్గొనేటట్టు చేయాలి అని అప్పటి రామ్సే మెక్డొనాల్డ్, ఇంగ్లాండ్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ ఇక్కడ వైస్రాయ్ అయిన ఇర్విన్కి ఆదేశించడంతో జైల్లో ఉన్న గాంధీని ఇన్వైట్ చేసి ఒక సంధి ఏర్పాటు చేసుకున్నారు, ప్యాక్ట్. దాని తర్వాత రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో వెళ్ళడానికి ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది అంటే ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో భాగంగానే మూడో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇది అయిన తర్వాత, రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత కమ్యూనల్ ఎలక్టరేట్ సంబంధించి ఓకే రామ్సే మెక్డొనాల్డ్ ఏం చేశాడంటే కులాల వారీగా మతాల వారీగా నియోజకవర్గాల ఏర్పాటుకి ఆయన ట్రై చేశాడు భారతదేశం విడదీద్దామని. సో దళితులకి రిజర్వేషన్ ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేశాడు, కమ్యూనల్ ఎలక్టరేట్స్. దాంతో గాంధీ పూణేలో ఎరవాడ జైల్లో, పూణేలో ఉన్న ఎరవాడ జైల్లో ఆయన ఎరవాడ ఆ జైల్లో ఉపవాసం చేశాడు, సత్యాగ్రహం నిరాహార చేశాడు. దాంతో అంబేద్కర్ అండ్ గాంధీ మధ్య ఒప్పందం కుదిరింది, పూనా ఒప్పందం. లాస్ట్కి క్రిప్స్ మిషన్ అనమాట. క్యాబినెట్ మిషన్ వేరు, క్రిప్స్ మిషన్ వేరు. క్రిప్స్ మిషన్ ఆఖరికి ఈ క్రిప్స్ మిషన్ తాలూకు ప్రతిపాదనలు వినే క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చాడు గాంధీ. సో ఇక్కడ ఫస్ట్ ఒకటి తెలిస్తే చాలు. ఇవి ఎలా ఉన్నాయంటే ఇవి టఫ్గా ఉండొచ్చు కానీ ఇవి ఈజీగానే ఇచ్చాడు. ఏంటి, ఒకటి తెలిస్తే చాలు, చౌరీ చౌరా సంఘటన అన్నిటికన్నా ఫస్ట్ జరిగింది అని తెలిస్తే చాలు. ఓకే, ఇంకో ఫస్ట్ ఇది జరిగింది, 3 ఫస్ట్ ఉంటుంది, ఇక ఎక్కడ మరి 3 లేదు. ఏ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను భారత గవర్నర్ జనరల్గా నియమించారు? ఇది విచిత్రంగా ఈ క్వశ్చన్ కొంతమంది ఎందుకో తప్పు చేసినట్టు నాకు విన్నాను నేను. కొంతమంది అరే రే తప్పు అయిపోయింది సార్, మేము తప్పు చేశాము అని చెప్పడం జరిగింది. ఈ కింద ఏ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ భారత గవర్నర్ జనరల్గా నియమించారు అని. ఎందుకు కొంతమంది 1858 పెట్టేశారండి. 1858 పెట్టడంతో వైస్రాయ్ అనుకొని పెట్టేశారనమాట గాబరాకి. ఈ చట్టం అండి చార్టర్ యాక్ట్ 1833. విలియం బెంటిక్ అంతకుముందు గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా ఉండేవాడు. ఈ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బ్రిటిష్ ఇండియాగా మారాడు William Bentinck, 33 act, charter act ద్వారా. భారతదేశ యొక్క వలస రాజ్యాల కాలంలో వడపోత సిద్ధాంతం అంటే డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ అనేది దేనికి సంబంధించింది అన్నాడు. దీని ఆన్సర్ వచ్చి విద్య అనేది దీని ఆన్సర్. అంటే ఏమిటి డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ, వడపోత సిద్ధాంతం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు భారతీయులకు చదువు నేర్పించాలనుకున్నారు. అయితే వాళ్ళకి అందరికీ చదువు నేర్పించడం తలకాయ నొప్పి, వాళ్ళకి పెద్ద లాభం ఏం లేదు. సో వాళ్ళు ఏం చేశారు, ఒక టాప్ లేయర్లో ఉన్న కొంతమందిని సెలెక్ట్ చేసుకొని, తెలివైన వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చదువు చెప్పి త్రూ దెమ్ అంటే వాళ్ళ ద్వారా కింద స్థాయి వాళ్ళకి కన్వే చేయడానికి, ఆ చదువుని కన్వే చేద్దామని ఒక ప్లాన్ వేశారు. ఓకేనండి, అదే డౌన్వర్డ్ ఫిల్టరేషన్, వడపోత సిద్ధాంతం, అంటే విద్యకు సంబంధించిందనమాట. అండ్ then భారతదేశంలో ప్రాచీన కళా సాంప్రదాయాలను పునరుద్ధరించడానికి ఇండియన్ సొసైటీ ఆఫ్ ఓరియంటల్ ఆర్ట్ని ఎవరు స్థాపించారు? ఇది డైరెక్ట్ క్వశ్చనే. అబనేంద్రనాథ్ ఠాగూర్. భారతమాత చిత్రాన్ని గీసింది ఇందులోనే అనమాట. ఓకే, భారతమాత చిత్రం ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో దాన్ని స్టార్ట్ చేసింది ఈ అబనేంద్ర ఠాగూర్. మిగతా వాళ్ళందరూ రవీంద్రనాథ్ ఠాగూరే. సో ద్వారకానాథ్ ఠాగూర్, ఈయన ప్రిన్స్ ద్వారకానాథ్ ఠాగూర్ అంటారు, వాళ్ళ అబ్బాయి దేవేంద్రనాథ్ ఠాగూర్, వాళ్ళ అబ్బాయి రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ ద్వారకానాథ్ ఠాగూర్ యొక్క రెండవ కొడుకు కొడుకు అబనేంద్రనాథ్ ఠాగూర్. వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అనమాట. వీళ్ళు ఎక్కడ పుట్టారంటే జోరాసాంకో ఎట్ కలకత్తా, కలకత్తాలో జోరాసాంకోలో పుట్టారు వీళ్ళందరూ. So Abanindranath Tagore Indian Society of Oriental Art. మరో విషయం ఏంటంటే ద్వారకానాథ్ ఠాగూర్ కూడా ఆర్టిస్టే, బొమ్మలు గీస్తాడు. అండ్ రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా బొమ్మలు గీసే వ్యక్తే, డ్రాయింగ్ వేస్తారనమాట. జలియన్వాలాబాగ్ మారణకాండ నిరసిస్తూ ఎవరు వైస్రాయ్ యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుండి రాజీనామా చేశారు? శంకరన్ నాయర్. సైఫుద్దీన్ కిచ్లు సత్యపాల్ కాదు, ఆన్సర్ అయితే ఇది. సైఫుద్దీన్ కిచ్లు సత్యపాల్ ఎందుకు కాదు అంటే ఎలిమినేషన్ మెథడ్లో దీన్ని ఆన్సర్ చేయొచ్చు. వీళ్ళిద్దరు అరెస్ట్ని నిరసిస్తూనే జలియన్వాలాబాగ్ సంఘటన జరిగింది. డాక్టర్ సైఫుద్దీన్ కిచ్లు, డాక్టర్ సత్యపాల్ వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు పంజాబ్లో. సో దానికి నిరసిస్తూ ఏప్రిల్ 13, 1919న జలియన్వాలాబాగ్లో, అమృత్సర్లో జలియన్వాలాబాగ్లో సమావేశం జరిగింది. దానికి డయ్యర్ వెళ్ళి కాల్పులు జరిపాడు. సో వీళ్ళిద్దరూ కాదు, అప్పుడు 1 కానీ 4 కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, శంకరన్ నాయర్ ఈయన ఒక జర్నల్ స్టార్ట్ చేశాడు, తమిళియన్ అనమాట. ఈయన ఫస్ట్ అడ్వకేట్లు ఈయన ఒకడు. అలాగే మద్రాస్ హైకోర్టుకి జడ్జిగా పనిచేశాడు ఈయన. ఓకే, తర్వాత లా జర్నలిజం స్టార్ట్ చేశాడు, అది ఇప్పటికీ నడుస్తుంది. One of the oldest law journal in India, ఇప్పటికీ రన్ అవుతుంది. శంకరన్ నాయర్ ఈయన మద్రాస్ ప్రొవిన్స్లో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఉన్నాడు. తర్వాత వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కూడా ఈయన ఉన్నాడు. దీన్ని నిరసిస్తూ ఈయన రిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు కూడా 1897 ఈ ప్రాంతంలో ఈయన నేషనల్ కాంగ్రెస్ కాన్ఫరెన్స్కి అధ్యక్షుడిగా కూడా చేయడం జరిగింది. నెక్స్ట్, కింది వాటిలో జతలు ఏది సరిగ్గా సరిపోలలేదు? సరిగ్గా సరిపోలలేదు. ఆ ఇవ్వడం చూడండి ఎలా ఇచ్చారనేది. సరిగ్గా అనుకుంటాం కదా మనం, సరిగ్గా సరిపోలలేదు అన్నాడు.
Aligarh Sir Syed Ahmad Khan correct. Shariatullah Faraizi ఉద్యమం కరెక్ట్. ఒక్కటి తెలియదు ఇక్కడ ఏంటంటే తయూని ఉద్యమం అనేది రైట్ ఆన్సర్ అండి. తయూని ఉద్యమం రైట్ ఆన్సర్. తయూని ఉద్యమం ఏంటంటే కెర్మత్ అలీ ఫెరైజీ ఉద్యమానికి వ్యతిరేకంగా కెరమెత్ అలీ దీన్ని తయోని ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు. ఏదైతే ఫెరైజీ ఉద్యమం ఉందో ఈయన మోడరైజేషన్ ఆఫ్ ముస్లిమ్స్ కోసం మూఢనమ్మకాలను ఎదిరించి ముస్లింని హేతువాదం వైపు అంటే చదువు వైపు మళ్లించడానికి కృషి చేశాడు. ఈయన కాదు, కెరమత్ అలీ. సో ఇది ఆన్సర్, ఇది రైట్. సరిగ్గా సరిపోలలేదు అన్నాడు కాబట్టి ఇది సరిపోలేదు. లెక్స్లోకి చట్టం సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన లేవి అన్నాడు. లెక్స్లోకి చట్టం ఇది మామూలుగా ఏంటంటే డల్హౌసీ తీసుకొచ్చినమాట. 1850 అంటే డల్హౌసీ తీసుకొచ్చిన చట్టం అయి ఉండాలి. అప్పుడు మనం ఏంటంటే ఇవన్నీ చూసుకోవాలి. 1850 టైంకి గవర్నర్ జనరల్ ఎవరు అది చూసుకుంటే కొన్ని తీసి పడేయవచ్చు మనం. ఓకే, గవర్నర్ జనరల్ టైంలో వితంతు వివాహాల చట్టం వచ్చింది ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కృషి వల్ల, ఇదొకటి అయి ఉండొచ్చు. బాల్య వివాహ నిషేధం ఆయన టైంలో లేదు. ఓకేనండి. క్రైస్తవ మతంలోకి మారిన హిందువులకు వాళ్ళ పూర్వీకుల ఆస్తిని ఇచ్చే చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. లెక్స్లోకి చట్టం అంటారు. లెక్స్లోకి చట్టం అంటే ఎవరైతే హిందూ మతం నుంచి క్రైస్తవ మతంలో వారెవరో అంతకుముందు వాళ్ళకి ఆస్తిలో వాటా ఉండేది కాదు మతం మారినందుకు. కానీ డల్హౌసీ టైంలో ఇది తీసుకొచ్చారు. It was the one of the major reason for 1857 revolt. 1857లో తిరుగుబాటు జరగడానికి ఈ చట్టం ఒకటి కారణం, లెక్స్లోకి చట్టం అని అంటారు. ఓకేనండి. సో నెక్స్ట్ అంటే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు, ఎక్కువ టైం మనం తీసుకోకుండా. ఒక మంచి యూరోపియన్ లైబ్రరీ యొక్క సింగిల్ షెల్ఫ్ భారతదేశం మరియు అరేబియాలోని మొత్తం స్థానిక సాహిత్యాల కంటే విలువైనది. ఇంత పొగరుమోతు కామెంట్ చేసింది మెకాలే. నాకు ఈయన లార్డ్ మెకాలే అంటే ఇష్టం ఉండదు. అఫ్కోర్స్ తెలివైన వ్యక్తి అవ్వచ్చు, ఫస్ట్ లా మెంబర్, లా కమిషన్లో ఫస్ట్ మెంబర్ ఈయన విలియం బెంటిక్ దగ్గర. ఈయన ఏమన్నాడంటే మనం అంటే చాలా చిన్న చూపు ఈయనకి, మా భారతదేశం వాళ్ళ పెద్ద తెలివైన వాళ్ళు కాదని. సో యూరోపియన్ లైబ్రరీలో ఒక షెల్ఫ్లో ఎన్ని పుస్తకాలు ఉంటాయో మొత్తం భారతదేశం అరేబియాలో ఉన్న పుస్తకాలన్నీ కూడా ఆ పనికిరావు మా షెల్ఫ్కి అని అన్నాడు. ఓకే, విలియం జోన్స్ అలా అనలేదు. ఏషియాటిక్ సొసైటీని వారెన్ హేస్టింగ్స్ టైంలో పెట్టి ఇక్కడ గ్రంథాలని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేశాడు విలియం జోన్స్ అనమాట. జేమ్స్ మిల్ కూడా, జేమ్స్ మిల్ ఈయన ఇంగ్లీష్ వాళ్ళ ఫర్రే, హిస్టరీ ఆఫ్ బ్రిటిష్ ఇండియా అనే బుక్ రాశాడు జేమ్స్ మిల్. అలాగే కింది వాటిలో ఏది సరిగ్గా సరిపోలలేదు, మళ్ళీ సరిపోలలేదు, సరిగ్గా సరిపోలలేదు అంటున్నాడు. దీని ఆన్సర్ ఇదే ఫస్ట్దే, సేవా సదన్. సేవా సదన్ స్థాపించింది రమాబాయి రనడే.
రమాబాయి రనడే, ఎంజి రనడే తెలుసు, మహదేవ గోవింద రనడే తెలుసు కదండి, ఆయన భార్య అనమాట రమాబాయి రనడే. ఆవిడ సేవా సదన పెట్టారు. సో ఇదే ప్రాంతంలో శారదా సదన కూడా పెట్టారు. ఆవిడ పేరు కూడా రమాబాయే, పండిత రమాబాయి ఆవిడ పేరు. ఓకేనండి. ఇంకొక బాయి కూడా చెప్దాం. సో ఇది రమాబాయి రనడే కదా, మరి ఈయన ఎవరు? బెహరంజీ ఎం మలబారీ ఎవరు అంటే ఈయన ఏజ్ ఆఫ్ కన్సెంట్ చట్టాన్ని తీసుకురావడంలో కృషి చేసిన వ్యక్తి. అంటే సమ్మతి చట్టం, భర్త దగ్గరికి చేరుకోవడానికి సమ్మతి చట్టాన్ని రుక్మాబాయి అనే ఆవిడ ఇష్యూలో ఆయన బాగా కృషి చేశాడు బెహరంజీ ఎం మలబారీ. మిగిలినవన్నీ కరెక్టే. బ్లూ వాటర్ పాలసీ, ఇది డైరెక్ట్ క్వశ్చన్. ఇది బ్లూ వాటర్ పాలసీ అనేది ఎవరు తీసుకొచ్చారు? పోర్చుగీస్ వాళ్ళు గవర్నర్ జనరల్ నియమించినప్పుడు ఫ్రాన్సిస్ డి ఆల్మిడాని ఫస్ట్ గవర్నర్ జనరల్గా నియమించారు. ఫ్రాన్సిస్ డి ఆల్మిడాని. ఆయన ఏమన్నాడంటే నీలి నీటి విధానం అంటారు, తెలుగులో నీలి నీటి విధానం అంటారు. ఆయన ఆ పాలసీ ప్రకారం ఏంటి, మనం సముద్ర ప్రాంతం మీద, ఇండియాకు చుట్టూ అరేబియా సముద్రం ఉంది కదండి, సముద్ర ప్రాంతం మీద మనం డామినేట్ చేద్దాం, మనం వాళ్ళ రాజ్య వ్యవహారాల్లో తలదూర్చొద్దు, వేరే దేశాలు వ్యాపారానికి ఇండియాలోకి రాకుండా మనం ఆపుకొని మనమే వ్యాపారం చేసుకుందాము అనేది బ్లూ వాటర్ పాలసీ. ఆ తర్వాత వచ్చిన అల్బుకెర్కి ఏం చేశాడంటే దాన్ని రద్దు చేసేసాడు. రద్దు చేసి మనం ఒక పవర్ఫుల్గా మారాలి అని అన్నాడు. సో మీకు ఎప్పుడైనా సరే హిస్టరీకి సంబంధించిన ఎగ్జామ్ అయ్యేటప్పుడు బ్లూ వాటర్ పాలసీ కానీ అల్బుకర్క్ కోసం కానీ వస్తాయి క్వశ్చన్స్. అల్బుకర్క్కి సంబంధించి ఏమొస్తుంది అంటే భారతదేశంలో పోర్చుగల్ని శక్తివంతమైన రాజ్యంగా ఒక పవర్ హౌస్గా మార్చడానికి కృషి చేసింది ఎవరు అంటే అల్బుకర్క్. బ్లూ వాటర్ పాలసీ అయితే ఆల్మిడా. ఓకేనండి. ఆఖరి క్వశ్చన్ ఇందులో 15th question ఏంటంటే లాటరీ కమిషన్, లాటరీ కమిటీ దేనికి సంబంధించింది? 1817 లాటరీ కమిటీ. పేరు చూస్తే లాటరీ అని ఉంది కానీ అది టౌన్ ప్లానింగ్ అనమాట, పట్టణ ప్రణాళిక. పట్టణ ప్రణాళిక ఏ పట్టణం? కలకత్తా. కలకత్తా పట్టణాన్ని డెవలప్ చేయడం కోసం ఒక కమిటీ వేశారు. సో దానికి సంబంధించిన కమిటీయే లాటరీ కమిటీ. ఓకేనండి. నెక్స్ట్, అశోకుని స్తూపాల్లో ఎస్టిమేట్, అశోకుని స్తూప శాసనాల్లో ఏది లుంబిని యొక్క భూ ఆదాయం రేటు 8వ వంతుకు తగ్గించబడిందని పేర్కొంది అని అడిగాడు. సో రమ్మిందే స్తంభ శాసనం అండి. ఇది రమ్మిందే స్తంభ శాసనం అనమాట. అంటే బుద్ధుడు పుట్టిన ప్లేస్ కదా, బుద్ధుడు పుట్టిన ప్లేస్ లుంబిని వనంలో బుద్ధుడు పుట్టాడు, గౌతమ బుద్ధుడు. సో ఆయన అక్కడ ఏం చేశాడంటే అక్కడ భూ ఆదాయం రేటుని తగ్గించేశాడు అశోకుడు. బుద్ధుడికి గౌరవంగా, మర్యాదగా, బుద్ధుడి పట్ల ఉన్న తన గౌరవానికి సూచకగా ఆయన అక్కడ ఆదాయం రేటుని 8వ వంతుకు తగ్గించేశాడు. రమ్మిందే శాసనం అంటారు. ఆ విషయం అందులో తెలియపరిచింది. ఓకే, ఇది కూడా చాలా ఈజీ క్వశ్చన్ యాక్చువల్గా.
హుమయూన్ తన రాజ్యం కోల్పోయిన తర్వాత పర్షియా వెళ్ళాడు. అక్కడ రాజు తాలూకా సపోర్ట్ కోసం, మళ్ళీ రాజ్యం సంపాదించడం కోసం పర్షియా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ చిత్రకళ వంతి చూశాడు. చూసి తాను గెలుచుకున్న తర్వాత ఏం చేశాడంటే మీర్ సయ్యద్ అలీని, అబ్దుల్ సమద్ని ఇరాన్ నుండి తెచ్చుకున్నాడు. పర్షియా అంటే ఇరాన్, ఇరాన్ నుండి తెచ్చుకున్నాడు, ఢిల్లీకి తీసుకొచ్చాడు. ఇది కరెక్ట్. హుమయూన్ తర్వాత అక్బర్ మామూలుగా ఉన్నాడు, కానీ అక్బర్ తర్వాత వచ్చిన జహంగీరు పెయింటింగ్లో, డ్రాయింగ్లు పెయింటింగ్లో ఒక కొత్త విధానాన్ని క్రియేట్ చేసి బాగా ఎంకరేజ్ చేశాడు. So golden era, golden period of drawing in Mughal empire అని అంటారు. ఏది, ఏ టైంని? జహంగీర్ టైంని మొఘల్ పెయింటింగ్ యొక్క స్వర్ణయుగం అంటారు. ఇదే జహంగీరు మీనియేచర్ పెయింటింగ్ని ఈయన ప్రోత్సహించాడు. అంటే అంతకుముందు గోడంతా కూడా పెద్ద పెద్ద బొమ్మలు గీసేసేవారు. అదే అంతెందుకు రాజా గోడలు నింపేస్తారు అంటే చిన్న చిన్న పటాలు ఏవైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఆ చిన్న పటాలని, చిన్న బొమ్మల్ని క్రియేట్ చేసింది, అంటే స్టార్ట్ చేసింది జహంగీర్ టైంలో. ఇది రాంగ్. సో ఇది నిజమో రాంగో మనకు తెలియదు కదా సార్, మరి ఎలాగా అంటే ఆప్షన్స్ హ్యాపీ. చూడండి, ఇది కూడా కరెక్ట్ అయ్యి ఉంటే ఏబీసీ ఆప్షన్ ఉండాలి, ఎక్కడా లేదు. ఇది మనకు పెద్ద హ్యాపీ అనమాట ఈ క్వశ్చన్కి సంబంధించి. సి కరెక్టో కాదో మనకు తెలియదు, ఏబీ కరెక్ట్ అని తెలుసు, ఏబీసీ ఉంటే మనం చచ్చామే, కన్ఫ్యూజ్ వచ్చేసాను. బట్ ఇక్కడ ఏబీ మాత్రమే ఉంది, ఏబీసీ లేదు కదా. సో అలా ఆన్సర్ చేయొచ్చు. ఈ రెండు తెలిస్తే మీకు ఆన్సర్ తెలిసిపోయినట్టే. అయితే ఎగ్జామ్ హాల్లో టెన్షన్ ఉంటుందండి, ఇక్కడ హ్యాపీగా చెప్పడం వేరు, ఎగ్జామ్ హాల్లో ఇలాగా అంత ఆలోచించి టైం పరిగెడుతూ ఉంటుంది, అందులో ఈ పేపర్ కొంచెం <clears throat> కాబట్టి. అలాగే ఏ మౌర్య అధికారి తూనికలు మరియు కొలతలకు బాధ్యత వహించారు? Just wait. ఏ మౌర్య అధికారి తూనికలు కొలతలకు బాధ్యత వహించారు? ఓకే, శుల్కాధ్యక్ష, సమస్తాధ్యక్ష, పౌత్యాధ్యక్ష, అలా రకరకాల అధ్యక్ష ఇచ్చారు. ఆన్సరు పౌతవాధ్యక్ష. పౌత్వాధ్యక్ష వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్కి ఆయన వెయిట్స్ అండ్ మెజర్స్కి ఇన్ఛార్జ్ అనమాట పౌత్యాధ్యక్ష. అలాగే అండము, హర్మిక మరియు ఛత్రము అనేవి బౌద్ధ స్మారకాలకు సంబంధించి దేనికి సంబంధించింది అని అడిగాడు. మీరు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు బౌద్ధ స్తూపాలు, బౌద్ధ స్మారకాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదేంటంటే ఆన్సరు స్తూపాలు అనమాట. స్తూపాలు ఏదైతే బౌద్ధ స్తూపాలు ఉంటాయో సో వాటి మీద ఛత్రం, అండం, హెర్మిక ఇలాంటివన్నీ కూడా స్తూపాలకు సంబంధించిన బౌద్ధ అంతర్భాగంగా ఉంటాయి. అండము, హెర్మిక, ఛత్రం అన్నీ కూడా. నెక్స్ట్ శివాజీ అష్టప్రధానాలకు సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చాడండి. శివాజీ అష్టప్రధానాలకు సంబంధించి క్వశ్చన్ ఇచ్చారు. అది ఎలా ఇచ్చాడు?
శివాజీ అష్టప్రధానంలో సార్ ఈ నౌబత్ అనేది కింది వానిలో దేంతో సంబంధించబడింది అంటే ఆన్సరు సైన్యాధ్యక్షుడు. సైన్యాధ్యక్షుడు అనమాట. ప్రధానమంత్రి పీష్వా ఉంటాడు, పీష్వా ప్రధానమంత్రి అనమాట. సో ముజుందార్ ఉంటారు. అలాగే విదేశాంగ కార్యదర్శిని సుమన్ లేదా సుమంత్ అని అంటారు. సైన్యాధ్యక్షుడిని సేనాపత్ అని అంటారు, సారీ నౌబత్ అని కూడా అంటారు. ఓకే, సారీ నౌబత్ లేదా సుమంత్, సారీ సేనాపత్ అని అంటారు. సో ఆన్సర్ ఇక్కడ ఏంటి అంటే సైన్యాధ్యక్షుడు, మిలిటరీ ఇన్ఛార్జ్. తర్వాత ఈ జాబితాలు గుర్తించండి అని అన్నాడు. జాబితాలు గుర్తించేటప్పుడు 1857 తిరుగుబాటు సంబంధించి ఎవరెవరు ఏ ప్రాంతం నుంచి వాళ్ళు పోరాటం చేశారు అనేది కున్వర్ సింగ్, హజరత్ మహల్, నానా సాహెబ్, భక్త్ ఖాన్ అని అన్నారు. సో ఇందులో ఒక్కటి తెలిస్తే మిగిలిన తెలిసిపోతాయి. ఆప్షన్లు చాలా చక్కగా ఇచ్చారు, ఎక్కడ మీకు కన్ఫ్యూజ్ చేయలేదు. ఇచ్చింది రెండో దగ్గర ఇవ్వలేదు చూడండి. ఇందులో ఒకటి తెలిస్తే ఆన్సర్ తెలిసిపోయినట్టే. సపోజ్ కున్వర్ సింగ్ అనుకోండి, ఈయన బీహార్, ఎందుకంటే బీహార్ వృద్ధ సింహం అంటారు ఈయన్ని, లైన్ ఆఫ్ బీహార్ అంటారు, వృద్ధ సింహం అంటారు. ఎందుకంటే ఆయన చాలా ఓల్డ్ ఏజ్, 80 ఏళ్ళ వయసులో ఆయన ఫైట్ చేశాడు స్వయంగా గుర్రాల మీద వెళ్ళి, కున్వర్ సింగ్ అనమాట. అర్రా అనే ప్రాంతానికి, బీహార్లో అర్రా ప్రాంతం, జగదీష్పూర్ ప్రాంతం కూడా అంటారు, అక్కడ ఆయన ఫైట్ చేశాడు. ఓకే, నానా సాహెబ్ అయితే కాన్పూర్ ప్రాంతం నుంచి, భక్తఖాన్ ఢిల్లీ నుంచి, హజరత్ మహల్ లక్నో నుంచి. సో ఇందులో ఏ ఒక్కటి తెలిసినా తెలిసిపోతుంది. సపోజ్ కున్వర్ సింగ్ అర్రా అంటే A3 ఎక్కడ ఉందో అదే ఆన్సర్. ఓకే, అలాగే All India Trade Union Congress, ఇది కొంచెం క్వశ్చన్ చాలా చక్కగా ఇచ్చాడండి. ఇది అలాగే ఇవ్వాలి యాక్చువల్గా, అంటే మిగతా క్వశ్చన్ సంగతి నేను మాట్లాడిన ఆల్రెడీ ముందు వీడియోలో మనం చెప్పేశాము. ఈ క్వశ్చన్ సంబంధించి ఎలా అంటే ఇలా ఇస్తే బాగుంటుంది అన్ని క్వశ్చన్లు. ఏఐటీయూసీని స్టార్ట్ చేశారు ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్, దానికి ఎవరు అధ్యక్షత వహించారు మొదటి సమావేశానికి అన్నారు. ఇక్కడ ఉన్న నలుగురిలో ఇద్దరికి దీంతో సంబంధం ఉంది, ఒకటి ఎన్ఎం జోషి, రెండు లాలా లజపత్ రాయ్, మిగతా ఇద్దరికి సంబంధం లేదు. సో దీన్ని ప్రారంభించింది ఎవరు అంటే ఎన్ఎం జోషి. ఓకే, అధ్యక్షుడు, మొదటి అధ్యక్షుడు ఎవరంటే లాలా లజపత్ రాయ్. ఆన్సర్ అయితే లాలా లజపత్ రాయ్, దీని ఆన్సర్ లాలా లజపత్ రాయ్ అనమాట. ఓకే, ప్రారంభించింది ఎవరు అంటే, స్థాపించింది ఎవరంటే ఎన్ఎం జోషి, చమన్ లాల్ సెక్రటరీ. ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థని, చాలా వెరీ ఈజీ క్వశ్చన్ ఇది, direct dead easy question. Morley Minto సంస్కరణలు ఈయన తీసుకొచ్చిన, ఈయనే మింటో, పర్టికులర్గా మింటోని ఫాదర్ ఆఫ్ కమ్యూనల్ ఎలక్టరేట్స్ అని అంటారు. అంటే మత ప్రాతిపదిక నియోజకవర్గాల పితామహ అని మింటో అని అంటారు. ఓకే, ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా గవర్నర్ జనరల్ ఇచ్చారండి, కొన్ని సందులు గవర్నర్ జనరల్స్ వాళ్ళ వ్యవహారం ఇచ్చారు.
ఓకే, వారన్ హేస్టింగ్స్ సల్బాయ్ సంధి ఇచ్చారు. లార్డ్ వెల్లెస్లీ బసేన్ సంధి, లార్డ్ మింటోవన్ అమృత్సర్ సంధి, లార్డ్ హార్డింజ్ లాహోర్ సంధి. ఇవంతా వరుసలోనే ఇచ్చాడు. ఇదే ఆన్సర్. ఇద్దరు మింటోలు ఉన్నారు. ఇప్పుడు ఒక మింటో కోసం చెప్పాం, ఆయన రెండో మింటో అనమాట, ఈయన ఫస్ట్ మింటో. రంజిత్ సింగ్ చనిపోయిన తర్వాత, పంజాబ్ రాజా మహారాజా రంజిత్ సింగ్ చనిపోయిన తర్వాత మొత్తం ఇంగ్లీషులో ఆక్యుపై చేసుకున్నారు. అంతకుముందు అమృత్సర్ సంధిని చేసుకున్నారనమాట. ఓకే, సింధు జలాల మీద బ్రిటిష్ నౌకల్ని వ్యాపారం కోసం మాత్రమే ప్రయాణించడానికి విలియం బెంటిక్తో కూడా ఒక సంధి చేసుకున్నారు. రెండు సంధులు చేసుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. ఎప్పుడైతే రంజిత్ సింగ్ చనిపోయాడో ఆ తర్వాత అయిపోయింది. కింది వాటిలో హరప్పా ప్రదేశం కానిది ఏది అని అన్నాడు. ఓకే, సుట్కా గెందోర్, సుర్కోటోడా, సోహగౌర, రాఖీ గర్హి, ఈ రెండు కూడా మనకి హరప్పా టైంలోనే మనకి వినిపిస్తాయి. ఈ సోహగౌర అనేది మనకి వినబడదు. ఇది మౌర్యుల టైం, ఆర్యుల తర్వాత హరప్పా నాగరికత తర్వాత ఆర్యులు వచ్చిన తర్వాత మౌర్యుల టైంకి సంబంధించిన ప్లేస్ సోహగౌర అనేది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే కింది వాటిలో ఏ శాసనం వేద దేవతలైన ఇందిర, వరుణ, మిత్ర ఇలా వీళ్ళ కోసం చెప్పింది? నాసత్యుల అని చెప్పింది అంటే బోగజ్కోయ్ శాసనం దీనికోసం చెప్పింది. ఈ ఇంద్ర, వరుణ, మిత్ర అండ్ నాసత్యుల ఈ పేర్లు, ఈ టైప్ ఆఫ్ పేర్లు ఎందులో తీసుకున్నారంటే టర్కీ నుంచి తీసుకున్నారు, అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. ఇది మిడిల్ ఏషియా, సెంట్రల్ ఏషియా ఆ నుంచి వచ్చింది. అది టర్కీ నుంచి వాళ్ళకి వచ్చిందనమాట. సో టర్కీ నుంచి తీసుకొచ్చిన దేవతలు వీళ్ళందరూ కూడా. ఇది కొంచెం టఫే యాక్చువల్గా, ఇది టఫ్ అనమాట. యూపీఎస్సీ రేంజ్లో ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. వరాహమిహిరకు రచించిన రోమక సిద్ధాంతం దేనికి సంబంధించింది? రోమక సిద్ధాంతం ఖగోళ శాస్త్రం అండి. రోమక అంటే రోమే, రోమ్ థియరీ అనమాట. వరాహమిహిర పంచసిద్ధాంత అనేది చెప్పాడు ఆయన, పంచసిద్ధాంత. అందులో ఒకటి రోమక సిద్ధాంతం, 5 సిద్ధాంతాల్లో ఒకటే, అందులో ఖగోళ శాస్త్రం. అయితే ఏంటి, ఆర్యభట్ ఏం చేశాడు? సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుందని చెప్పాడు. భాస్కరాచార్యుడు అండ్ మన వరాహమిహిర దాన్ని అంగీకరించలేదు. ఓకే, హర్షవర్ధనుడు రాయని పుస్తకం ఏది అన్నాడు. ఇది డైరెక్ట్ క్వశ్చన్ యాక్చువల్గా, కానీ కన్ఫ్యూజ్ అయ్యారని విన్నాను నేను, చెప్పారు కొంతమంది. ఆన్సర్ అయితే కాదంబరి. ప్రియదర్శిక, రత్నావళి, నాగానంద ఈ మూడు హర్షుడు రచించాడు. కాదంబరి అయితే బాణభట్టు రచించాడు, ఓకే, పర్మనెంట్ సెటిల్మెంట్కి సంబంధించి మీరు ఆ మామూలు జమీందారీ విధానం అని నేర్చి తెలుగు మీడియం వల్ల దెబ్బ అయిపోతారు ఇలాంటివి. సో అప్పుడు ఇలాంటి ముఖ్యమైన పదాలు ఇంగ్లీష్లో కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే వాడు ఇంగ్లీష్నే తెలుగులో ఇచ్చేశాడు పర్మనెంట్ సెటిల్మెంట్ అని కదా. సరికానిది అన్నాడు, ఫస్టే ఇచ్చాడు. ఏది? ఇయర్. ఇలా చూడగానే తెలిసిపోద్ది సరికాదని. మిగతా సరే ఉన్నా సరికాదో మనకు తెలియదు, కానీ ఒకటే 1 2 3 1 3 అలా లేదు కాబట్టి ఇది తెలిస్తే రాస్తారు, లేకపోతే పోయినట్టే బిట్టు. ఎందుకంటే 1793 జమీందార్ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి, దాన్నే జమీందారీ విధానం అంటారు. సో దాన్ని కారన్ వాలిసే తీసుకొచ్చాడు, కాకపోతే 1793లో తీసుకొచ్చాడు. ఓకే, సో జాన్ షోరే దాన్ని ప్రిపేర్ చేసిన వ్యక్తి జాన్ షోరే, మిగతాదంతా కరెక్టే. భూస్వాములు ఎంత చెల్లించాలో చెప్పేస్తారు, 1/11 అని చెప్పేశారు. సో భూమికి యజమానులుగా ఇచ్చేశారు. నిన్నటి వరకు వ్యవసాయం చేసిన రైతు ఈ విధానంతో తన పొలంకే కూలీగా మారిపోయాడు. సో హిస్టరీలో లాస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే ఆఖరిది రెండు మ్యాచింగ్లా ఇచ్చాడు. మ్యాచింగ్లా ఇచ్చి దీన్ని కొంచెం జూమ్ చేద్దాం. ఓకే, సో మహమ్మద్ బిన్ తుగ్లక్ గుర్రాల బ్రాండ్, ఇది కూడా ఈజీ క్వశ్చనేనండి, ఒకటి తెలిస్తే చాలు. ఇది కూడా సేమ్. ఇంత టఫ్ పేపర్లో కొంచెం మనకి హ్యాపీ ఏంటంటే ఆప్షన్స్ ఇబ్బంది పెట్టలేదు. ఏంటి అంటే మీకు అల్లావుద్దీన్ ఖిల్జీ తెలిసిందనుకోండి, గుర్రాల మీద ముద్ర వేశాడు ఆయన, గుర్రాల మీద, దాన్నే దాగ్ విధానం అంటారు, దాగ్ విధానం అంటారు. సో అల్లావుద్దీన్ ఖిల్జీ గుర్రాలు ఉందనుకోండి, అయిపోయింది, అది మనకు తెలియదు. టోకెన్ కరెన్సీ ప్రవేశపెట్టింది ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. అది తెలిసిందనుకోండి, అది వచ్చేసినట్టే. ఎందుకంటే A2 అనేది ఎక్కడ ఉందో అదే ఆన్సర్. ఏ దగ్గర 2తో ఒక్కటి మాత్రమే ఉంది. సో నీటిపారుదల అభివృద్ధి ఫిరోజ్ షా తుగ్లక్. ఢిల్లీ సుల్తాన్లో ఒక నాణ్యాన్ని తయారు చేసింది, ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు అంటే ఇల్తుత్మిష్. క్లియర్ కదా? సో ఈ ఒక్కటి తెలిస్తే ఢిల్లీ సుల్తాన్లో మిగతావన్నీ కూడా తెలిసిపోతాయి. సో ఇదండి, ఇంకా ఏమైనా చేయడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు మనం ఏదో చేసాము, మిగతా కూడా అంటే ఆన్సర్ మీ కీ వచ్చేసి ఉంటుంది ఆల్రెడీ, బట్ మనం ఎక్స్ప్లెనేషన్ అనేది కొంచెం ఇవ్వడానికి ట్రై చేద్దాం. Okay, thank you very much. ఆదరిస్తూనే ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ ఉంది డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో యాప్ ఉంటుంది. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాం, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Okay, thank you very much, bye bye.